హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నా పేరైతే సువర్ణ. నేనైతే ఫస్ట్ టైం వ్లాగ్ చేద్దామని అనుకుంటున్నానండి. ఈరోజు సండే కదా, చర్చికి వెళ్దాం కదా, చర్చికి వెళ్ళేది చూపిద్దామనేసి అనుకుంటున్నానండి. ఇక్కడైతే నేను చర్చికి వెళ్ళడానికి రెడీ అవుతున్నానండి. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చర్చికి రెడీ అయిపోతున్నానండి. మార్నింగ్ నుంచి అయితే వంట అయితే చేసేసి రెడీ అయిపోయాను. చర్చికి వెళ్ళే సండే రోజు అయితే ఎక్కువ పని ఏమీ పెట్టుకోనండి నేను. ఇంకా రోజు ఓన్లీ వంట పని మాత్రమే పెట్టుకొని గబగబా వంట చేసేసుకొని చర్చికి వెళ్ళిపోతాను. పనులన్నీ చేసుకుని వెళ్తే చర్చిలోకి వెళ్ళాక నిద్ర వచ్చేస్తుందండి. ఒళ్ళు అలసిపోయి నాకైతే అలా అనిపిస్తుంది. బట్టలు ఉతుక్కొని అవి చేసి ఇది చేసి ఎక్కడ లేని పని అంతా ఆ రోజే చేసుకొని చర్చికి వెళ్తే నీరసమే కదండి. ఇంక వెళ్ళిన తర్వాత అక్కడ చర్చిలో ఏం గడుపుతామో, వెళ్ళిన తర్వాత కొన్ని పాటలు పడతా ఉండాలండి ఇంకా. అందుకని నేనైతే ఏమీ చేయను, సింపుల్గా వంట చేసుకొని రెడీ అవ్వి చర్చికి వెళ్ళిపోతానండి. చర్చికి అయితే వెళ్తున్నానండి. మరి వెళ్దాం వెళ్తున్నానండి. ఇదిగో ఇంటికాడ ఎవరు లేరండి, నేనే తాళం వేసుకొని ఇంక వెళ్ళిపోవాలి. నేను మా ఇంట్లో నేను ఒక్కదాన్నే వెళ్తానండి చర్చికి. మా వారైతే రారు. మా అబ్బాయి వస్తాడు, సండే స్కూల్కి వెళ్తాడు. చర్చికి రమ్మంటే ఇంక రాడు, పొలం వెళ్ళిపోయాడు. ఇదిగోండి మా గేటు దాటి బయటికి ఎంటర్ అవుతే ఇక మెయిన్ రోడ్డే ఉంటుందండి. ఇంకా చాలా దగ్గర మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది ఇల్లు. అది కూడా మా సొంత హౌస్ కాదండి, అది రెంటెడ్. ఇదిగోండి చర్చికి వెళ్ళాలి, ఈ రోడ్డు అంతా వెళ్తూనే ఉండాలి చర్చికి. ఇది మొత్తం రోడ్డు పక్కన చక్కగా మొక్కలు అవన్నీ చాలా బాగుంటుందండి. చాలా దూరం చర్చి. అదిగో చర్చి రోడ్డుకి అయితే వచ్చేసాము. చర్చి రోడ్లు మా ఊర్లో అయితే ఇలాగే ఉంటాయండి రోడ్లు. అదైతే మెయిన్ రోడ్ కాబట్టి అలా ఉంది. వీధుల్లో అయితే ఇలాగే సిమెంట్ రోడ్లే ఉంటాయండి. మా మా పల్లెటూరులో అయితే మాకైతే ఇలాగే ఉంటాయి. పక్క పక్కల అందరు కూడా చక్కగా చూసారు నెట్లు కట్టేసుకుంటున్నారండి ఇప్పుడైతే. అదిగోండి కనిపిస్తుంది చూసారా, అదేనండి మా చర్చి.
తద్వారా దేవుడిని ఆయన ఆరాధించి, ఆయన స్తుతించి మౌనంగా ఉండకుండా మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం.
చర్చి దగ్గరికి అయితే వచ్చేసాము. చర్చి లోపలికి అయితే వెళ్ళిపోదామండి. ఒకసారి మీకు అలా చూపించి వెంటనే ఆపేస్తాను, ఎందుకంటే చర్చి లోపలికి సెల్ ఫోన్లు అలౌ చేయరాదు కదా.
చెప్పబడ్డ వాక్యాన్ని బట్టి ఆయన శాసనాలు గైకొనొచ్చు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులని రెండవ వచనంలో చెప్తా ఉంది.
చూసారా లోపలికి అయితే అందరూ ప్రేయర్ చేస్తున్నారు ఇక్కడ. పాస్టర్ గారు ప్రేయర్ చేపిస్తున్నారు, ఆలయం చూపిస్తున్నారు.
పూర్ణ హృదయంతో ఆయన వెతికే వారుగా ఉండాలి, ధన్యులుగా మనం మార్చబడాలి. ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది. ఒక దినం ఆయన యొక్క సన్నిధిలో ఉండుట.
ప్రార్థన అయిపోయిందండి. ప్రార్థనలు అయిపోయిన వెంటనే ఇంక ఇంటికి వెళ్ళిపోయాను. మార్నింగ్ పప్పు అది చేసి వచ్చాను. సరే టైం అయిపోతుంది కదా అని తాలింపు పెట్టలేదండి నేను, ఇంటికి వెళ్ళా పెడదామని. ఈ లోపల మా వాడు ఇంటికాడే ఉన్నాడు కదా మా చిన్నోడు, తాలింపు పెట్టలేని పప్పు వేసుకుని తినేసాడండి. ఇంకా తాలింపు పెట్టాల్సిన పని లేదు, నాకు పప్పు కూడా లేదు. సో అందుకని నేను గుడ్డు ఫ్రై చేసుకుంటున్నానండి. ఉంటాను, బాయ్.